నమస్తే, నేను మీ సతీష్. ముద్రగడ పద్మనాభ రెడ్డి ఏదైతే ఇటీవలే బారసాల చేసుకుని తనకి కొత్త పేరు పెట్టుకున్నటువంటి, తనకి తానే పేరు పెట్టుకున్నటువంటి ముద్రగడ పద్మనాభ రెడ్డి మొదటి నుంచి ఆయన సంగతి అప్పుడు కూడా వివాదాస్పదమే. ఎందుకంటే తనని తాను కాపు ఉద్యమ నేతగా ఆయనే చెప్పుకుంటాడు, ఆయనే ఆ ప్రచారం చేసుకుంటాడు. కానీ కాపుల కోసం ఏనాడు ఏమీ చేసినటువంటి దాఖలాలు లేవు. ఏది చేసినా కూడా తన స్వలాభం కోసం, తనకి తన కుటుంబానికి, అంటే తన కుటుంబానికంటే కూడా మళ్ళీ అందరికీ కాదు, ఆయనకి, ఆయన కుమారుడికి, ఆయన భార్య, ఆయన మనవాళ్ళు మనవరాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి, వాళ్ళకి తప్పితే ఇంక మళ్ళీ ఆయన కుమార్తెను కూడా ఆయన నా ప్రాపర్టీ కాదు అనేస్తాడు. అంటే కూతుర్ని కూడా ప్రాపర్టీతో పోల్చేటువంటి ముద్రగడ పద్మనాభ రెడ్డి ఇటీవల కాలంలో అత్యంత వివాదాస్పదమైనటువంటి ఈ ముద్రగడ పద్మనాభ రెడ్డి ఏదైతే తాజాగా కూడా మనం చూసాం, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలవడు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒకవేళ గెలిస్తే నా పేరుని ముద్రగడ పద్మనాభం నుంచి ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటాను అని చెప్పి మరి పవన్ కళ్యాణ్ గారు అక్కడ డెబ్భై వేల పైచిలకు ఓట్లతోటి అత్యద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తే ఆ తర్వాత గెజిట్కి అప్లై చేసుకున్నాడు, తన పేరుని ముద్రగడ పద్మనాభం నుంచి ముద్రగడ పద్మనాభం రెడ్డి అని చెప్పి మార్చాలి అంటూ. ఈ నేపథ్యంలో ఏదైతే గనక రాజముద్ర వేసి ఆయన పేరునైతే గనక ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మారుస్తూ ప్రభుత్వం కూడా ఒక ఉత్తర్వులను అయితే జారీ చేసింది. ఈ క్రమంలో ఈ ముద్రగడ పద్మనాభ రెడ్డి ఈ రోజున వచ్చి మళ్ళీ ఏదైతే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనాయి, ఇప్పటి వరకు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ఇటీవల అందరికీ తెలిసిందే, ఆయన ముసుగు తొలగించేశాడు, జగన్మోహన్ రెడ్డి కోవర్ట్ అనేటువంటిది కూడా బయటకి తేలిపోయింది. ఈ క్రమంలో ఇప్పుడు ఈయనొచ్చి కొన్ని ఏదైతే గనక చిలక పలుకులు పలుకుతా ఉన్నాడు. ఏమిటా చిలక పలుకులు అనేటువంటిది కూడా ఒకసారి విని దానిపైన క్లుప్తంగా విశ్లేషించుకుందాం.
మార్పు కోసం ఎంతో ఒత్తిడి చేసిన కాపు బలిజ యువతకి, నాకన్నా చిన్నవాళ్ళైనా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి.
అసలు ఎవరైనా కూడా ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు మీ పేరుని మార్చుకోండి అని చెప్పి అడిగారా? పవన్ కళ్యాణ్ గెలవడు, పవన్ కళ్యాణ్ గెలిస్తే నా పేరుని ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటా అని చెప్పి మొత్తం బేరాలు పలికింది ఈయనే కదా, పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికింది ఈయనే కదా. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఈయనే ప్రెస్ మీట్ పెట్టి నా పేరుని మార్చుకుంటున్నాను, నా పేరుని మార్చుకోవడానికి అంగీకారం తెలపాల్సిందిగా నేను ఆల్రెడీ ఏదైతే గనక ప్రభుత్వానికి నివేదించుకుంటున్నా అని చెప్పి ఒక ఏది అప్లికేషన్ ఫారంలు ఫిల్ చేసి అవన్నీ పంపించింది కూడా ఈయనే. ఈ రోజున ఏం చెప్తున్నాడు, కాపు బలిజ సామాజిక వర్గ యువత నా మీద ఒత్తిడి తెచ్చారు, అందుకని నా పేరు మార్చుకున్నా అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఎక్కడైనా వాస్తవం ఉందా? ఇంత వయసు వచ్చింది ఒంటి మీదకి, కనీసం అబద్ధాలు ఆడుతున్నాం, అబద్ధాలు ఆడి ఏ విధంగా మనం మనుగడ మనం సాధించగలం అనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఈ రోజున కాపులోను బలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి యువత నా మీద ఒత్తిడి తెస్తే నేను నా పేరు మార్చుకున్నాను, మీ అందరికీ ధన్యవాదాలు అని చెప్తా ఉన్నాడు. అంటే ఇక్కడ కూడా మళ్ళీ కులాల మధ్యన కుంపటి పెట్టాలి, చిచ్చు పెట్టాలి. అలాగే ఆయన మాత్రం పాపం ఏదో అన్యాయం అయిపోయినటువంటి వ్యక్తిగా తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవాలి, పోర్ట్రే చేసుకోవాలి. ఇది ఆయన చేస్తున్నటువంటి కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు. మరి ఎక్కడున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కదా. ఆ పార్టీలో అంటే ఇలాంటి చండాలపు ఆలోచనలు, చండాలపు మాటలు కాకపోతే ఇంకేం వస్తాయి? ఇంకా చూద్దాం.
గతంలో జగన్ గారి పాలనలో నేను ఉద్యమం చేయటం లేదు అని పవన్ కళ్యాణ్ గారు తరచూ మాట్లాడుతూ ఉండేవారండి.
వాస్తవమే కదా.
నా ఇమేజ్ పెంచుకోవడం కోసం ఉద్యమం చేపట్టాడు తప్ప నేనే లాభం పొందాను అనే మాటలు ఎక్కువగా వచ్చేవండి. నేను చేతకానివాడిని, అసమర్థుణ్ణి, అమ్ములు పోయాను కాబట్టి
ఏ ఒక్క రోజైనా ఈ గడిచిన ఐదేళ్లలో పవన్ కళ్యాణ్ గారు ఏ ఒక్క రోజైనా కూడా ఎక్కడైనా ముద్రగడ పద్మనాభం పేరు కానీ, హరిరామ జోగయ్య పేరు కానీ, లేదంటే ఇలాంటి వ్యక్తులు ఎవరైతే కాపు ఉద్యమ నేతలం మేము, లేదంటే కాపుల అభ్యున్నతి కోసం పోరాడుతున్నాం, కాపుల భవిష్యత్తు కోసం వాళ్ళకి బంగారు భవిష్యత్తును అందించడానికి కృషి చేస్తున్నామని చెప్పి తమని తాము పోర్ట్రే చేసుకుంటూ తమకి తాము ప్రచారం చేసుకున్నటువంటి ఇలాంటి పనికిమాలిన వ్యక్తుల గురించి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైనా ఏ ఒక్క సందర్భంలో అయినా మాట్లాడారా? ఏ ఒక్కటైనా కూడా ఒక్క సాక్ష్యం చూపించగలరా? పవన్ కళ్యాణ్ గారి నోటి వెంట ముద్రగడ పద్మనాభం అనేటువంటి పేరు ఎప్పుడైనా వచ్చినట్టు ఒక్కటంటే ఒక్క సందర్భం, దానికి సంబంధించినటువంటి ఒక్కటంటే ఒక్క వీడియో చూపించగలరా? ఈ రోజున ఏం చెప్తా ఉన్నాడు? ఎస్ నిజమే, ఈయన చెప్పేవన్నీ కూడా వాస్తవాలే. మళ్ళీ ఏమిటి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నేను కాపుల గురించి ఏనాడు పోరాటం చేయలేదు, నేను పనికి మాలిన వాణ్ణి, నేను చేతగాని వాణ్ణి, నేను అమ్ముడు పోయినటువంటి వాణ్ణి, నేను అసమర్థుణ్ణి, అవన్నీ ఆయన అదే కదా, వాస్తవమే కదా. నిజంగా ఈయన ఏదైనా కూడా న్యాయం చేయాలి అని అనుకుంటే కాపులకి సంబంధించి ఏవైతే సంక్షేమ పథకాలు రావాలో జగన్మోహన్ రెడ్డి వచ్చాక రద్దు చేశాడో వాటి గురించి పోరాటం చేయాలి కదా. మరి ఏ రోజైనా చేశాడా? కాపుల్లో ఉన్నటువంటి పేద వర్గాల అభ్యున్నతి కోసం ఏ ఒక్క రోజైనా ప్రభుత్వానికి ఒక్క లేఖ రాశాడా? లేదంటే వాళ్ళ గురించి ఒక్క ప్రెస్ మీట్ పెట్టి అరే కాపులకి అన్యాయం జరుగుతోంది అని చెప్పి ఒక్కనాడైనా మాట్లాడా? ఎప్పుడూ లేదు కదా. ఈ రోజున వచ్చి పవన్ కళ్యాణ్ నన్ను తిట్టాడు, పవన్ కళ్యాణ్ నన్ను ఏదైతే గనక విమర్శించేవాడు, పవన్ కళ్యాణ్ నన్ను తప్పుగా చూపించాడు, నా మీద బురద జల్లాడు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని గురించి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు ముద్రగడ పద్మనాభం. ఇది కూడా ఏమిటి అంటే మళ్ళీ కాపులకిను శెట్టిబల్జలకి మధ్యన చిచ్చు పెట్టాలా రెండు సామాజిక వర్గాల మధ్యన. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చేస్తున్న కుట్రలు. ఇప్పుడు కాపు ఉద్యమ నేత అనే ముసుగు తొలగించి జగన్మోహన్ రెడ్డి కోవర్ట్ని అని ఒప్పేసుకున్నాడు కదా, ఒప్పేసుకున్నాక ఇప్పుడు ఇలాంటి కుట్రపూరితమైనటువంటి మాటలన్నీ మాట్లాడుతున్నాడు.
ఆ రోజు ఉద్యమాన్ని కొనసాగించలేకపోయిన పవన్ కళ్యాణ్ గారు కాపులకి నేను వారి కోరిక నెరవేర్చలేకపోయాను. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలో ఉన్నాయి. కాపుల యొక్క చిరకాల కోరిక తీర్చే అవకాశం, తీర్చే దమ్ము, ధైర్యం మీకు ఉందని నేను అనుకుంటా ఉన్నాను. ఆ దిశగా మీరు తలుచుకుంటే కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఆ రిజర్వేషన్ ఇప్పించగల సత్తా మీకు ఉందని నేను భావిస్తా ఉన్నాను.
కాపుల చిరకాల కోరికైనటువంటి రిజర్వేషన్లు, కాపులకి రిజర్వేషన్లు కావాలి అనేటువంటిది ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీ చెప్పు చేతుల్లో, మీ కన్సర్న్లో ఉన్నాయి, మీ చేతుల్లో ఉన్నాయి. కాబట్టి మీరు వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి ఆ రిజర్వేషన్లు తేవాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాడంట ముద్రగడ పద్మనాభ రెడ్డి. మరి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజున ఈబీసీ రిజర్వేషన్లోంచి ఐదు శాతం తీసి కాపులకి రిజర్వేషన్ ఇస్తే కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకారం తెలిపింది. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కాపులకి ఇస్తున్నటువంటి అప్పటికే అమల్లో ఉన్నటువంటి ఐదు శాతం రిజర్వేషన్ని తొలగించేస్తే ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగలేదు? కాపులకి అన్యాయం చేస్తున్నట్లుగా జగన్ గారు మీరు మరి మా రిజర్వేషన్లు ఎందుకు ఎత్తివేస్తున్నారు, ఎందుకు తొలగిస్తున్నారు అని చెప్పి ఆ రోజున ఎందుకు ప్రశ్నించలేదు జగన్మోహన్ రెడ్డిని? అలాగే ఈ ఐదేళ్లుగా మీరు కాపుల కోసం ఇలా చెయ్యండి, మీ janasena పార్టీ పొత్తు పెట్టుకుంటే ఇన్ని సీట్లు అడగండి, అన్ని సీట్లు అడగండి, మీరు ఇవి చెయ్యండి అవి చేయండి, ముఖ్యమంత్రి మీరుంటా అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేసి పొత్తు పెట్టుకోండి అని చెప్పినటువంటి ఇదే ముద్రగడ పద్మనాభరెడ్డి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపులకి అన్యాయం చేసిన, ద్రోహం చేసినటువంటి పార్టీ, వాళ్ళకి ఆల్రెడీ ఇస్తున్నటువంటి ఐదు శాతం రిజర్వేషన్లను రద్దు చేసినటువంటి ఆ పార్టీలో ఏ విధంగా చేరాడు? చేరిన తర్వాత పోనీ పవన్ కళ్యాణ్కి ఉచిత సలహాలు ఇచ్చాడు కదా ఈ ముద్రగడ పద్మనాభరెడ్డి. మరి ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అభ్యర్థి మీరు కాదు, ఒక కాపు ఉద్యమ నేతగా నన్ను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే అంటే నేను మీ పార్టీలో చేరతాను అని చెప్పి ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని ఎందుకు డిమాండ్ చేయలేదు ఈ ముద్రగడ పద్మనాభరెడ్డి? ఏ ఒక్క డిమాండు లేకుండా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిపోయి ఆ కండువా కప్పించుకుని ఆ పార్టీలో ఎలా చేరిపోయాడు? పోనీ చేరిన తర్వాత అయినా కూడా మీరు చేసింది తప్పు, కనీసం ఈ ఆఖరి నెల రెండు నెలలు ఉంది, ఇప్పుడైనా కూడా కాపు రిజర్వేషన్ల పైన మీరు ఒక నిర్ణయం తీసుకుని వాటిని వెంటనే పునరుద్ధరించండి అని చెప్పేసి అని ఎందుకు వాటి గురించి డిమాండ్ చేయలేదు? ఏ ఒక్క మాట ఆ రోజున అడగకుండగా గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ఏది చేస్తే దానికి తానా అంటే తందానా అంటూ ఆయన వంత పాడినటువంటి ఈ ముద్రగడ పద్మనాభరెడ్డి ఈ రోజునొచ్చి పవన్ కళ్యాణ్ గారిని డిమాండ్ చేస్తున్నాడు. ఏమని? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీ చెప్పు చేతల్లోనే ఉన్నాయి కాబట్టి మీరు సాధించగలిగినటువంటి సమర్థుడు కాబట్టి రిజర్వేషన్లు సాధించండి అని. ముద్రగడ పద్మనాభరెడ్డికి ఈ రోజున కాపు సామాజిక వర్గం కూడా చెప్తుంది, నువ్వు ఇంతకాలం మమ్మల్ని ఉద్ధరించింది చాలు, నువ్వు చేసిన మోసాలు మాకు తెలుసు, కానీ నువ్వు చెప్పాల్సిన పని లేదు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా గతంలోనే తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన ఆనాడు కూడా రిజర్వేషన్లు అమలు చేశారు. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కాపుల అభ్యున్నతికి, కాపులనే కాదు ప్రతి ఒక్క సామాజిక వర్గం గడిచిన ఐదేళ్లగా జగన్మోహన్ రెడ్డి పాలనలో పూర్తిగా అందరూ కూడా వేధింపబడ్డారు, బాధింపబడ్డారు. అలాంటి వాళ్ళ ప్రతి ఒక్క వర్గానికి కూడా న్యాయం చేసే దిశగా ఈ ప్రభుత్వం అయితే పరిపాలన అందిస్తుంది. కానీ నువ్వు కంగారు పడకలే ముద్రగడ పద్మనాభ రెడ్డి అని చెప్తా ఉన్నారు.
ప్రత్యేక హోదా కోసం ఒక అడుగు ముందుకు వేయమని నేను కోరుతా ఉన్నానండి.
ఓకే.
మీ ప్రభుత్వం యొక్క అండతో కేంద్ర ప్రభుత్వం నడిచే పరిస్థితి వచ్చింది కాబట్టి మీ మాటకి చాలా విలువిస్తారు కాబట్టి ప్రత్యేక హోదా కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టమని. మరొకటి, విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఎందరో బలిదానాలు చేశారండి.
బా, ఈయన చెప్తే కానీ ప్రపంచానికి తెలియదు.
ఎందరో కొన్ని తెలిసి, కొన్ని తెలియక, కొన్ని బయటకు వచ్చినాయి, కొన్ని బయట రాని ఉన్నాయండి. అలాగే చాలామంది ఆ రోజు గౌరవ శాసనసభ్యులు ఆ స్టీల్ ప్లాంట్ సాధన కోసం పదవులు త్యాగం చేశారండి.
అబ్బా.
అటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేటు పరం చేయడానికి గతంలోనే తీర్మానం చేశారు కేంద్రంలో. ఈరోజు మీ చేతిలో కేంద్ర ప్రభుత్వం ఒక కీలుబొమ్మ, మీరేం చెప్తే చేయవలసిందే వారు. కాబట్టి అది ప్రైవేట్ పరం అవ్వకుండా ప్రభుత్వం ఆధీనంలో ఉండేలాగా ప్రయత్నం చేయమని నేను కోరుతా ఉన్నానండి.
ఈయనకు కూడా స్క్రిప్ట్ పేపర్లు కావాల్సి వచ్చినాయి. ఇదిగో కింద పేపర్ పెట్టుకుని ఆ స్క్రిప్ట్ చూసుకుని అక్కడ తాడేపల్లి నుంచి మళ్ళీ కొత్తగా స్క్రిప్ట్ వచ్చినట్టుంది. అందుకని చెప్పి ఈ రోజున అక్కడ అసెంబ్లీ సమావేశాలు అవుతూ ప్రమాణ స్వీకారాలు జరుగుతూ ఉంటే ఆ తాడేపల్లి స్క్రిప్ట్ పట్టుకుని చదువుతున్నాడు ఇక్కడ ఈయన. ఈయన చెప్తున్నాడు ప్రత్యేక హోదా గురించి పవన్ కళ్యాణ్ గారు అడగాలట. మరి ఈ రోజున ఏ పార్టీలో అయితే ఈయన కొనసాగుతున్నాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నిన్న మొన్నటి వరకు ఆ పార్టీయే కదా ప్రభుత్వంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు కదా. మరి ఈయన పార్టీలో చేరే ముందు ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా ఐదేళ్ల నుంచి ఎందుకు తేలేకపోయావన్న మాట అడగకుండా ఆ పార్టీలో ఎలా చేరాడు ఈ మనిషి? అసలు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే ఏ ఒక్కనాడైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నోరు మెదిపారా? నోరు మెదపకపోగా పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ bjp ఏ బిల్లులు పెడితే ఆ బిల్లులకి అసలు రైట్ రాయల్గా బేషరతుగా వాళ్ళు మద్దతును ప్రకటించారు కదా. ఏ విధంగా ప్రకటించారయ్యా? మన వైజాగ్ స్టీల్ ప్లాంటు అంతమంది బలిదానాలు ఇచ్చారు, ఇంతమంది ఎమ్మెల్యేలు తమ పదవులు కూడా త్యాగం చేశారు, మరి ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే ఏ విధంగా మీరు మద్దతు తెలిపారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడిగాడా ఈ రోజైనా? ఏ ఒక్క రోజు అడిగింది లేదు. ఇవేమీ అడగకుండా ఏమీ లేకుండా బేషరతుగా వెళ్ళిపోయి నేను కాపు ఉద్యమ నేతని కాదు అన్న ముసుగు తొలగించేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయాడు. దేనికి అంటే ఆ రాజకీయ పదవులు ఏవో ఒకటి వస్తాయి కదా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మనకి ఏదో ఒక పదవి వచ్చిద్ది, ఎందుకంటే రాజకీయంగా ఇప్పటికే సమాధి అయిపోయాం, మనుగడ లేదు, మన ఉనికిని కోల్పోయాం, ఆ ఉనికిని ఎంతో కొంత కనీసం కాపాడుకుందాం అని చెప్పి ఈ రోజున ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బేషరత్తుగా చేరి జగన్మోహన్ రెడ్డిని గడిచిన ఐదేళ్లలో కాపులకి కానీ, రాష్ట్ర ప్రజలకు కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ, పోలవరం కానీ, ప్రత్యేక హోదా కానీ, amaravati రాజధాని కానీ, ఇలాగ ఏ అంశంలో కూడా ఏ ఒక్క ప్రశ్న కూడా ఆయన అడగకుండగా ఈ రోజున వచ్చి కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఈ రోజు నుంచే మొదటి అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభమవుతూ ఉండి అక్కడ ప్రమాణ స్వీకారాలు జరుగుతూ ఉంటే వాటిని తప్పుదోవ పట్టించాలి, ప్రజల దృష్టి మరల్చాలి, ప్రజల మెదడులో మళ్ళీ విషాన్ని నింపాలి అని జగన్మోహన్ రెడ్డి ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్నటువంటి కొంతమంది మేధావులు వీళ్ళంతా కలిసి ఇలాంటి కుట్రలు పన్నుతూ ఉంటే ఇలాంటి వ్యక్తులు జోకర్, ఇతను ఒక జోకరు, బఫూన్, రాజకీయాల్లో బఫూన్ అయిపోయాడు. కాపు ఉద్యమ నేతని, కాపు ఉద్యమ నేతని అని చెప్పి తనకు తాను ప్రచారం చేసుకున్నాడు. కానీ ఒక జోకరు, ఒక బఫూన్ అని చెప్పి ఈ రోజున రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైపోయింది. అందుకే ఈ ముద్రగడ పద్మనాభరెడ్డి ఏం మాట్లాడినా కూడా కనీసం పట్టించుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు అన్నటువంటి అభిప్రాయాలు అయితే కనుక వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.